यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानमधर्मस्य తదాత్మానం సృజామ్యహం.
రామాయణంలో ఒక సన్నివేశాన్ని మీకు చెప్తాను నేను. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వీళ్ళ నలుగురు వశిష్ఠ మహాముని ఆశ్రమంలో బాల్యంలో చదువుకున్నారు. అక్కడ గురుకులాశ్రమంలో ఉంటే ప్రతి సంవత్సరం వార్షికోత్సవాలు జరిగాయి. అంటే ఆ పిల్లల ఆటల పోటీలు కదండి, ఆటల పోటీలు ప్రైజులు ఇప్పుడు పెడుతుంటారు కదండి వార్షికోత్సవాలు. అప్పుడు ఉన్నాయి ఆ వార్షికోత్సవాలు. ఉంటే రాముడు ఒక కబడ్డీ ఆడుతుంటే కబడ్డీ ఆటలో రాముడు ఒకవైపు, లక్ష్మణుడు ఒకవైపు ఉన్నారు. రెండు ఉంటాయి కదా టీములు, ఏమంటే రెండు టీములు ఉంటాయి కదా. రెండు టీముల్లో ఉంటే ఈ ఆటలోని రాముడు ఓడిపోతాడు, లక్ష్మణుడి టీం గెలిచింది. లక్ష్మణుడి టీం గెలిస్తే లక్ష్మణుడు ఏడుస్తూ ఇంటికి పోయాడండి. రాముడు ఆనందంగానే ఉన్నాడు, ఆయన వెళ్ళాడు, ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోతే వెంటనే ఏడుస్తూ వెళ్తే తల్లి కౌసల్య అందట ఎలా ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగిందట. ఏం చెప్పలేదట, ఎవరికి వెళ్ళిపోయాడు. రెండో తల్లి సుమంత్ర చూసింది, ఎలా ఎందుకు ఏడుస్తున్నావు అంది, మాట్లాడలేదు. కైకేయి అడిగింది, ఏం చెప్పలేదు. ఎక్కడో ఒక గదిలోకి వెళ్ళి మౌనం దుక్కుని ఏడుస్తున్నాడట. రాముడు, భరతుడు, శత్రుఘ్నుడు వీళ్ళందరూ వస్తున్నారు. వచ్చారు. వచ్చిన తర్వాత అడిగారు, కౌసల్య అడిగింది, రామా ఎందుకు లక్ష్మణుడు ఏడుస్తూ వెళ్ళిపోతున్నాడు, ఏమైందిరా అని అడిగింది. అడిగితే ఏమీ లేదమ్మా, లక్ష్మణుడు టీము నెగ్గింది, మేము ఓడిపోయాం అని చెప్పింది. అదేంటి, నెగ్గినోడు మీరు కదా, ఆడ కదా, లక్ష్మణుడు టీము కదా, వాడు ఆనందంగా ఉన్నారు కానీ వాడు ఆడమేంటి అసలు ఓడిపోయింది నువ్వు, మీరు ఆడాలి అంటే ఏంటి విషయం ఏంటి అని చెప్పి లక్ష్మణుడు పిలిపించారట. లక్ష్మణుడు పిలిపిస్తే వచ్చాడు. వచ్చిన తర్వాత ఎలా నువ్వు గెలిచావు కదా, నువ్వెందుకు ఏడుస్తున్నావు అని అడిగాడట. అడిగితే అప్పుడు అన్నాడట లక్ష్మణుడు, అమ్మా తమ్ముడు ఎప్పుడు మా అన్నయ్య ఎప్పుడు గెలిచే ఉండాలి, నేను ఓడిపోయినా పర్వాలేదు అన్నాడు. ఇక్కడ పాయింట్ అర్థం చేసుకోండి.
మా అన్నయ్య గెలవాలి, నేను ఓడినా పర్వాలేదు అన్నాడు. అయితే ప్రతిసారి ఆయన గెలిచేవాడట, ఈసారి ఆయన ఓడిపోయి నేను గెలిచాడు. ఇప్పుడు రాముడు పిలిచాడు, ఏటా ప్రతి సంవత్సరం నువ్వు గెలిచేవాడు కదా, ఇప్పుడు నువ్వు ఓడిపోయావని ఇప్పుడు ఏడుస్తాను అసలు ఏంటని చెప్పన్నాడు. అంటే రాముడు ఏమని చెప్పాడేవా, లేదమ్మా ఎప్పుడు నేనే గెలిచేవాడిని, తమ్ముడు ఓడిపోయేవాడు, కాబట్టి తమ్ముడు కూడా గెలవాలని కోరితే నేను ఓడిపోయానని చెప్పాడట. ఎంత అనుబంధం అండి, ఎంత అనుబంధం ఇది. అటువంటి అనుబంధంలో పరంపరలో జన్మించి మనం అన్నదమ్ముడు తల్లి ఎంగిలి పాలు తాగినటువంటి వాడు మనం అన్నదమ్ములు ఇవాళ ఆస్తిపాస్తుల గురించి దెబ్బలాడుకుని కోర్టులకు వెళ్ళిపోయి రకరకాల సర్వనాశనం చేసుకున్నాం మనం. కొంచెం ఆలోచన చేయండి, ఎవరు కావాలో వ్యక్తిగతంగా ఆలోచన చేసుకోండి, ఆడవారు కూడా ఆలోచన చేయండి. వాళ్ళ అన్నదమ్ములను మనం దాంట్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు అనుకోవాలి. స్త్రీలు కూడా వాళ్ళ అన్నదమ్ములు కూడా మనకెందుకు అనుకోవాలి. మనం వెళ్ళి వాళ్ళని గిల్లుతుంటాం, మనం గిల్లితే వీళ్ళు రెచ్చిపోతుంటారు ప్రాణం చూసి. అరే ఇవన్నీ కూడా వాస్తవ రూపాలని జీవితంలో ప్రత్యక్షంగా జరుగుతున్న సన్నివేశాలు ఇవన్నీ. ఎవరు కాళ్ళే పరీక్ష చేసుకోవాలి, ఎవరు కాళ్ళే పరిశీలించుకోవాలి. ఇదే ధర్మం. ధర్మం అంటే ఇదే. ఈ ధర్మాన్ని ఆచరిస్తే భగవంతుడు మనకు సహకరిస్తాడు. ఈ ధర్మాన్ని ఆచరించినప్పుడు మనం లేనిపోని ఎలిగేషన్ సృష్టించుకుంటాం, బాధపడతాం.